Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఆవు ఫ్రెండ్స్ ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ ఆవు దీని యొక్క దూడ ఫ్రెండ్స్ పక్కలో కనిపిస్తుంది. ఆ దూడ రెండిటినైతే రైతు బి తిప్పారెడ్డి అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కనిమెట్ట గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు బి తిప్పారెడ్డికి చెందిన ఈ యొక్క ఆవు దాని యొక్క దూడ ఫ్రెండ్స్ ఫిబ్రవరి ఒకటి అయితే వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది. పదకొండు నెలల పదహైదు రోజుల దూడ ఈ యొక్క ఆవు రెండింటినైతే రైతు అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మరి ప్రజెంట్ కూడా మళ్ళీ ఫోర్ మంత్స్ కంప్లీట్ అయ్యి ఫైవ్ మంత్స్ అయితే అడుగులో పెట్టిందంట. ఇది ప్రెగ్నెంట్గా ఉందంట ఫ్రెండ్స్. మరి సూడితో ఉంది ప్రజెంట్ అయితే ఆవు ఫ్రెండ్స్. ఇది ఈనినప్పుడు డెలివరీ అయినప్పుడు మాత్రం ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం రెండున్నర లీటర్ వరకు మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. ప్రజెంట్ అయితే నాలుగో ఈతనంట ఫ్రెండ్స్. దీని కాస్ట్, రెండిటి కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, యాభై ఐదు వేల రూపాయలు. ఎవరికన్నా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు B Tippareddy, eight one four three six three seven nine seven five, ఎనిమిది ఒకటి నాలుగు మూడు ఆరు మూడు ఏడు తొమ్మిది ఏడు ఐదు. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా రైతుని సంప్రదించండి ఫ్రెండ్స్. మరి మీకు నచ్చితే వారితోనే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కనిమెట్ట గ్రామం నుంచి అయితే రైతు వీడియో పంపడం జరిగింది. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి. మంచి సాధు అవటం ఫ్రెండ్స్. దాని పక్కలో కనిపిస్తుంది కదా, పక్కలది కూడా అంతకుముందు ఈతలో ఉన్నదంట ఫ్రెండ్స్. మరి అది కూడా దానిదే. ప్రజెంట్ అయితే రైతు ఆ రెండింటిని అయితే అమ్ముతున్నారు. ఈ పెద్దది చిన్న దూడ రెండింటిని అయితే అమ్ముతున్నారు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ.